దేవుని నామకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సమూయేలు మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయంలోంచి మనము ధ్యానించుకుంటున్నాము. నిన్నటి దినము నాబాలు, నాబాలు భార్య అయిన అబీగయీలు, మరి వారు కలిగి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, వారి అందచందాలు, వారి గుణ లక్షణాలు, ఆ పరిస్థితులన్నింటిలో గుండా మనం ధ్యానించాము. మరి దావీదు మరి ఆ యొక్క కుటుంబానికి ఎంత మేలు చేశాడు, కానీ నాబాలు తిరిగి ఎంత నిర్లక్ష్యంగా గర్వంగా సమాధానం చెప్పాడు. దానిని బట్టి దావీదుకు ఎంత కోపం వచ్చింది, ఎలాగోనైనా యుద్ధానికి బయలుదేరాడు. ఆయన శాంతపరచడానికి మరి అబీగయీలు మరి ఎట్టి విధంగా ప్రవర్తిస్తున్నది అనే విషయాలు మనము ధ్యానిస్తున్నాము. హల్లెలూయా. ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అంతకు మునుపు దావీదు నాబాలునకు కలిగిన దాని అంతటిలో ఏది పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా కాయచు వచ్చితిని, ఉపకారమునకు నాకు అపకారము చేసి ఉన్నాడే అని అనుకుని అతనికున్న వారిలో ఒక మగ పిల్ల వానినైనను తెల్లవారునప్పటికీ నేను ఉండనియ్యను, లేదా దేవుడు మరి గొప్ప అపాయము దావీదు శత్రువులకు కలుగ చేయును గాక అని ప్రమాణము చేసి ఉండెను. దావీదుకు ఒక కోపం వచ్చింది, ఒక రోషం వచ్చింది. మరి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధానికి బయలుదేరటమే కాదు, ఒక ప్రమాణం చేశాడు. మరి నాబాలుకు సంబంధించిన వారిలో మరి ఒక్క మగ పిల్లవాడిని కూడా నేను తెల్లవారి వరకు ఉండను. మగ పిల్లవాడంటే కడుపును పుట్టిన వారే కాదు, అతని దగ్గరున్న ఆ పనివారు ఎవరెవరుతున్నారు, మరి ఆయన కుటుంబంలో నివసించే వారిని ఎవరిని కూడా బ్రతకనివ్వనని ఆయన శపథం చేసి బయలుదేరి వచ్చాడు. ఎందుకు? ఉపకారమునకు నాకు అపకారము చేసి ఉన్నాడు, నేను వ్యర్థముగా అతని ఆస్తి అంతా కూడా అరణ్యములో కాచాను. నిజంగానే చాలా సార్లు మనం ప్రయాసపడతాం, బిడ్డల కొరకు ప్రయాసపడతాం, అన్నదమ్ములు అక్క చెల్లెలు వారి కుటుంబాల కొరకు, మరి అందరి కొరకు మనం ప్రయాసపడతాం. ప్రయాసపడిన తర్వాత వారి యొద్ద నుంచి మనకేదన్నా ఆపద అవసరం వచ్చినప్పుడు వాళ్ళు సహాయపడలేదనుకో, ఇంత కోపం మనకు రాదు, కానీ కొంచెం కినుక ఆయాసం కలుగుద్ది. అంటే నా నేను పొందుకున్న అనుభవం నుంచి నేను మాట్లాడుతున్నాను. I did so much to everyone in my family. ఎందుకంటే ఇంట్లో పెద్దదాన్ని గనక మరి ఆ మరి నా వైపు నా అన్నదమ్ములు, నా నా క్రింద ఉన్నటువంటి చెల్లి తమ్ముళ్ళకు వాళ్ళందరికీ చేయాల్సి వచ్చింది. మరి ఇటువైపు కూడా మరి భర్త గారి వైపు కూడా అందరికీ చేయవలసి వచ్చింది. నేను శ్రద్ధగా, ఎందుకంటే అందరూ నా రక్త సంబంధులే, నా బంధువులే, కాబట్టి నేను అందరినీ ప్రేమతో వ్యవహరించి అందరికీ చేసుకుంటూ వచ్చా. కానీ నా కష్టకాలంలో ఎవరు ఆదుకోలేరు అనుకో, అప్పుడు నాకు కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, కొంచెం ఆయాసం అనిపిస్తుంది, కినుక అనిపిస్తుంది. కానీ ఇక్కడ దావీదు అపకా ఉపకారానికి అపకారం చేశాడని ఆయన యుద్ధానికే వెళ్తా ఉన్నాడు చూడండి. అంటే మానవ నైజం ఇది. ఎంత మనము హృదయంలో నొచ్చుకోకూడదన్నా కానీ నొచ్చుకుంటాము, కానీ తర్వాత అది దాన్ని మనం తీసేసుకుంటాం అనుకోండి, కానీ ఆ భావన తప్పనిసరిగా కలుగుద్ది. ఇక్కడైతే దావీదుకి కోప స్వభావము రేగిపోయినట్లుగా మనము చూస్తాము. మరి ఇప్పుడు అబీగయీలు బయలుదేరింది, ముందుగా ఆహార పదార్థాలను పంపించి ఇప్పుడు ఆమె మరి ఆ గార్ధం మీదకి వెళ్తా ఉంది. ఇప్పుడు దావీదుని మొట్టమొదటిగా చూస్తా ఉంది. ఇరవై మూడవ వచనము, అబీగయీలు దావీదును కనుగొని గార్ధపము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను. అబ్బా చూడండి, ఒక రూపవస్తి రూపవస్తి అయిన ఒక స్త్రీ, మరి తర్వాత వచ్చేసి బాగా ఆస్తి పరురాలైన ఒక స్త్రీ తన్ను తాను హంబుల్ చేసుకుంటూ మరొక వ్యక్తి పాదాలు పట్టుకోవటం అంత ఈజీ అయిన పనా అండి? ఆలోచిస్తే అబీగయీలు ఎంతగా తను తాను తగ్గించుకుందంటే డౌన్ టు the earth, ఆ నేల మట్టుకు సాగిలపడి వంగి ఆయన పాదాలు పట్టుకోవటానికి సాష్టాంగ నమస్కారం చేసిందంట. ఎప్పుడైనా సాష్టాంగ నమస్కారం చేయటం చూసారా? మన క్రైస్తవులు ఎన్నడూ చేయర్లేండి. వాళ్ళు హిందువులు చక్కగా సాష్టాంగ నమస్కారం చేస్తూ పొర్లుతూ పొర్లుతూ ఆ గుళ్ళ చుట్టూ తిరుగుతా ఉంటారు. నిజంగా వాళ్ళ భక్తి అసలు దాన్ని మనసులో మనం మెచ్చుకోవచ్చు. అసలు వాళ్ళని అసలు అంతగా డౌన్ టు the earth తము తాము అంతగా హంబుల్ చేసుకుని దేవుడు అనబడేటువంటి ఆ దేవతలకి వారు ఎంత శ్రద్ధగా వారు ఆ సేవిస్తున్నారు. మనం అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ శ్రద్ధ నిలిపినా కూడా మన జీవితాలు ఎంతగానో ఆశీర్వదించబడతాయి. దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి, అంటే తనలో ఏమీ అహము లేదు, నాకు అందముందనే గర్వము లేదు, పోతే తనకు ఆస్తి ఉంది అంతస్తు ఉందనేటువంటి ఆ అతిశయము అహంకారము లేదు. కానీ ఆ సిచ్యువేషన్ లో ఆమె తన్ను తానుగా సమర్పించుకుంటున్నట్లుగా కుటుంబం యావత్తు మీదికి వచ్చిన ఆ కీడు నుంచి విడిపించటానికి తన్ను తానుగా సమర్పణ చేసుకుంటూ ఆయన పాదాలు పట్టుకుంటున్నది. నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. అబ్బా, ఈ దోషము నాదని ఎంచుము. ఇదంతా గ్రేట్ వర్డ్ అండి. పొరపాటు చేసింది ఎవరు? భర్త చేశాడు కదా. అసలు ఈమెకు అసలు తెలియని కూడా తెలియదు, అసలు అక్కడ ఏమి జరిగిందనే విషయము, దావీదు అక్కడ కాపలా కాసిన సంగతి తెలియదు, దావీదు ఇట్లా కబురు చేసిన సంగతి, దూతలను పంపించిన సంగతి తెలియదు. ఆ she innocent. కానీ ఈ దోషము నాదని ఎంచుము కదా. ఈ ప్రార్థన మనము చేయగలగాలండి. మన వారి గురించి వారిని దేవుని సన్నిధిలో ఎత్తిపెట్టినప్పుడు, వారు భయంకరమైన పాపాలలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, భర్త కావచ్చు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే వారి రక్షణ నిమిత్తంగా మనం ప్రార్థన చేసేటప్పుడు వారి తప్పులు మన తప్పులుగా చేసుకొని మనం ప్రార్థించబద్ధులమై ఉన్నాం. ఇంకొక వచనములో కూడా అంటదామె, ఈ తప్పు ఇరవై ఎనిమిదో వచనములో కూడా, నీ దాసురాలనైనా నా తప్పు క్షమించుము, దోషము మరి క్షమించు, మరి ఈ దోషము నాదనేంచు, ఈ తప్పును క్షమించు. భర్త తరపున ఆమె ఎంతగా, కుటుంబం తరపున ఎంతగా ప్లీడ్ చేస్తుందో చూడండి. నిజంగా ప్రార్థనలో మనం చేయవలసిన మరి పద్ధతి ఇదేనండి. దేవుని పాదాలు పట్టుకుని ఆయన సా యొద్ద పాదాల యొద్ద సాగిలపడి కన్నీరు మున్నీరవుతూ మన కుటుంబంలోని వారి రక్షణ, మూర్ఖులైన వారు, తిరుగుబాటు చేయువారు, అవిధేయులైన వారు, బుద్ధిహీనులైన వారు, ఎన్ని రకాల కేటగిరీస్ ఉన్నారండి. మరి వీరందరి రక్షణ నిమిత్తముగా ప్రార్థించే బాధ్యత రక్షింపబడిన స్త్రీ మీద ఉందండి. ఆమె ఎంత సుబుద్ధి కలిగినదే అక్కడ ప్రవర్తిస్తుందో చూడండి. నిజంగానే ఆమె సుబుద్ధి కలిగినది, రూపవసి, పైకి చూడటానికి చాలా అందంగా ఉంది, లోపల అంతకు మించిన అందంగా ఉందండి. తన బుద్ధి, తన జ్ఞానము, తన లోపల ఉన్న వివేకము, ఆ తెలివి, ఎంత అద్భుతంగా ఆమె తను తాను ప్రజెంట్ చేసుకుంటుందో చూడండి. తను తానుగా కంప్లీట్ గా మరి దేవుని సన్నిధిలో సజీవ యాగంగా సంపూర్ణ సమర్పణ చేసుకున్నట్లుగా ఇక్కడ దావీదు దగ్గర ఆమె బిహేవ్ చేస్తుంది. నీ దాసురాలనైనా నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలనైనా నేను చెప్పు మాటలను ఆలకించుము. ఇవన్నీ ఈ విషయాలు పనివాడు చెప్పిన వెంటనే ఇవన్నీ ఈమె లోపల ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా ఆమెకు బయలుపరచబడిని. ఎలాగున మాట్లాడాలి, ఆయనతో ఎలా వ్యవహరించాలి, ఎలాగున ఆయన ప్లీజ్ చేసుకోవాలి, ఎలాగున మరి ఆయన నేను చెప్పే మాటలు ఆయన ఆలకించేటట్లుగా ఎలాగున ఆయన అటెన్షన్ నేను మరి పొందుకోవాలని ఆమె చాలా ప్రిపేర్ అయి ఉంటది. మానసికంగా ఆత్మలో ప్రిపేర్ అయి ఉంటది. లేకుంటే ఒక రాజస్థానములో ఒక యుద్ధం చేయటానికి వచ్చిన యుద్ధ శూరుడైన ఒక వ్యక్తిని ట్యాకిల్ చేయటం అంత ఈజీనా అని ఎంతో కోపంలో ఉన్నాడు.
రౌద్రంలో ఉన్నాడు, ఉగ్రతలో ఉన్నాడు కదా. మరి మరి మృదువైన మాట క్రోధమును చల్లార్చును. చాలా సార్లు మనం ఏం చేస్తామంటే కోపంతో ఉన్న వారిని ఇంకా రెచ్చగొడతాం, ఇంకా అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా ఇంకా రెచ్చగొట్టి ఆ వా దానిని ఇంకా ఎక్కువ చేసుకుంటాం. ఆ కోపంలో ఉన్న వారి కోపాన్ని అణిచివేయటానికి మనము అశాంతం కలిగిన మాటలు, లేకుంటే ఆ యొక్క ప్లీజింగ్ చేసే మాటలు మనం మాట్లాడినప్పుడు ఎదుటి వారిలో కోపము కంట్రోల్ కావటానికి మనం కారణమవుతాం. కానీ ఆ కోపాన్ని పెంచి అది ఇంకా చిలికి చిలికి గాలివానైపోయి అది ఇంకా రప్చర్ కాకుండా చేయవలసిన బాధ్యత స్త్రీలమైన, తల్లులమైన, భార్యలమైన వారి మీద ఉందని ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్నాడు. నా ఏలిన వాడ, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నది, అతని పేరు నాబాలు, మోటుతనం అతని గుణము, నా ఏలిన వాడు పంపించిన పనివారు నాకు కనపడలేదు. అంటే భర్త ఎటువంటి వాడు, ఎందుకు ఇట్టి విధంగా నిన్ను తృణీకరించాడంటే, నీ మాటలు ఎందుకు లక్ష్యం పట్టలేదంటే ఆయన గుణమే ఇదయ్యా, ఆయన అట్టి విధంగా కఠినుడుగా, మూర్ఖుడుగా, మోటువాడుగున్నాడు కాబట్టి అట్టి విధంగా బిహేవ్ చేశాడు. ఆయన తరపున నేను క్షమాపణ అడుగుతున్నానయ్యా, ఆ దోషము ఆ పాపము నాదనెంచని దావీదుతో ఆమె మాట్లాడుతూ ఉన్నది. నా ఏలిన వాడా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు, నీ చెయ్యి నిన్ను సంరక్షించనన్న మాట నిజమని యెహోవా జీవముతోడు నీ జీవముతోడు అని ప్రమాణము చేయుచున్నాను. నీ శత్రువులను నా ఏలిన వాడవైన నీకు కీడు చేయను ఉద్దేశించు వారును నాబాలు వలె ఉందురు గాక. ఇక్కడ ఈవిడ మరి తెలిసి తెలియక భర్తని శపించేస్తా ఉందండి. ఆయననేమో పొగుడుతా ఉంది, భర్తనేమో శపిస్తా ఉంది. కొన్నిసార్లు మనము తెలియక మన నోటి మాటల ద్వారా శాపాలు పెట్టేస్తాం. అది అది క్యాజువల్ గా మాట్లాడే మాటల్లో కూడా చాలా సార్లు మరి శాపాలు పెడతాం. ఏదేదో ఒట్టిగా అది అది కోపం, అదే కోపంలోంచి వచ్చే మాట కావచ్చు, మరి క్యాజువల్ గా మాట్లాడే మాటలు కావచ్చు, కానీ ఎదుటి వారి మీద మన నోటి వెంట చాలా శాపాలు వెళ్ళిపోతాయి. అందుకే మన నోటిని ఆశీర్వాదానికి వారసులవుటకు మీరు పిలువబడుతుంది గనక మీరు దీవించుడు గాని శపింపవద్దు. ఎవరిని కూడా మనం మన నోటి వెంట నిరంతరము బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్, దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక, జయము పొందుకొందువుగాక, మేలు పొందుకొందువుగాక. ఈ మాటలే మనం పలుకుతా ఉండాలి. మనుషుల్లో నెగిటివిటీ ఉంటది, మనుషుల్లో మనకు కనిపిస్తా ఉంటది ప్రత్యక్షంగా వారిలో ఉన్నటువంటి ఆ యొక్క దేవి దేవునికి అవిధేయత కనిపిస్తా ఉంటది. కానీ మన మాటలలో మనము పాజిటివ్నెస్ పలకాలి. మన నాలుకకి శక్తి ఉంది గనక మనం పలికేటువంటి ఆశీర్వాదపు మాటలు దాని ప్రభావం చూపిస్తే, నెగిటివ్ మాటలు దాని ప్రభావం చూపిస్తే గనక మనం ఎన్నడూ కూడా నెగిటివ్ మాటలు మన నోటికి రాకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ ఈమె ఈయన పొగుడుతా ఉంది, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు ప్రాణహాని చేయకుండా దేవుడు నిన్ను ఆపివేశాడు. ముందే ఆయన కాళ్ళకు అడ్డం వేసేస్తా ఉంది, ఆయన మనసును శాంతపరుస్తా ఉంది. అయ్యా నేను ఎందుకు వచ్చానంటే నీ యుద్ధం చేయకుండా మమ్మల్ని చంపకుండా మమ్మల్ని కాపాడుతావని వచ్చాను. నీవు ఇట్టి విధంగా మరి నీ శత్రువులని నువ్వు మరి నా ఏలిన వాడవైన నీకు కీడును ఉద్దేశించిన వారు నాబాలు వలె, నాబాలు వలె అంటే కీడును ఉద్దేశించిన వారు నాశనం అయిపోతారన్నట్లుగా ఈమె మాట్లాడుతా ఉంది. అయితే నేను నీ ఏలి అయితే నేను నా ఏలిన వాడవగు నీ యొద్దకు తెచ్చిన ఈ కానుకను మరి నన్ను నిన్ను వెంబడించు పని వారికి ఇప్పించి నా తప్పు క్షమించుము. నా ఏలిన వాడగు నీవు యెహోవా యుద్ధములను చేయుచున్నావు గనక నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలుగకుండును. ఇంకా ఈమె ఏం చెప్తా ఉంది? ఒక అపాయకరమైన పరిస్థితికి ఆయన బయలుదేరి వచ్చాడు. మరి అందరినీ ఒక మగ పిల్లనైనా బ్రతకనివ్వకుండా అని శపథం చేసుకుని వచ్చాడు. ఆయనతో చెప్తా ఉంది, నా ఏలిన వాడవైన నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. అంటే ఆయన ఏ స్ట్రాటజీతో ఆయన బయలుదేరాడో దానిని తిప్పి కొడుతూ ఆమె భాషలో ఆయనను ఆమె వైపు తిప్పుకుంటా ఉందండి. అన్ని కూడా ఆశీర్వాదాలు ప్రకటిస్తా ఉంది, మంచి మాటలు పలు పలుకుతా ఉంది, ఆయన గొప్పదనాన్ని ఆ ఆయనను గొప్ప చేస్తా ఉంది. ఇంకను ఆయన ఏ మనస్సుతో వచ్చాడో ఆ మనస్సులో ఉన్నటువంటి ఆ వ్యతిరేకత అంతటను తీసివేస్తూ అతన్ని ప్లీజ్ చేస్తా ఉన్నది. నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలగకుండును కదా. మాకు అపాయం చేయటానికి వచ్చావయ్యా, ఇదిగో నీకు అపాయం కలగకుండా దేవుడు సహాయం చేయను కాక. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనను ఉద్దేశించిన ఎడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వరిస్ వడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రుల ప్రాణమును ప్రాణములను విసిరివేయును. అబ్బా, ఎన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందో చూడండి. ఒక సామాన్యురాలైన స్త్రీ మరి ఇన్ని మాటలు మాట్లాడాలంటే మాట్లాడే ఎంత నైపుణ్యత ఉండాలి, దేవుని మాటలు చెప్పాలంటే ఎంత నైపుణ్యత ఉండాలి. ఎన్ని మాటలు దేవునికి సంబంధించిన మాటలు ఎన్ని మాటలు మాట్లాడిందంటే ఆమె జ్ఞానము ఎంతగా ఆ ఎంతగా ఆమె సముపార్జన చేస్తూ ఉండాలి. అసలు ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానము? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానాభ్యాసమునకు మరి అది మూలమైనది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే అది జ్ఞానమైనది. ఆమె ఎంతగా దేవుని యెడల భయభక్తి కలిగి ఉందో, ఎంతగా ఆ వాక్యాన్ని అవపోసన పట్టిందో, ఎంతగా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివిందో, ఆ విషయాలను ఆకళింపు చేసుకుందో, అంత ఆ చదువుకున్న జ్ఞానం అంతట్లో పొందుకున్న ఆ సముపార్జన చేసుకున్న దాని అంతటిలో నన్నంతా అప్లై చేస్తా ఉందండి. ఒట్టిగా మన నోటి మాటలు రావండి. ఉదయకాలం నేను మాట్లాడటానికి కూడా నాకు మామూలుగా మాట్లాడటానికి నాకు ఎక్కువ మాటలు రావు. ఎవరితోనైనా మాట్లాడాలంటే ఎవరినా చెప్పే విషయాలు నేను ఎక్కువగా వింటాను, కానీ నేను ఎక్కువగా మాట్లాడను. కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు లేకుంటే వాక్యం చెప్పేటప్పుడే నా నోటి వంటి మాటలు వస్తాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే నాకు వాక్యాన్ని ఎక్కువగా చదవటం వల్ల, గంటలు గంటలు తరచి తరచి చదివిందే చదివి ఇట్లాగున చేయుట ద్వారా నాకు ఈ మాట్లాడే నైపుణ్యం వచ్చింది. కానీ మామూలుగా అయితే నాకు మామూలుగా అందరితో కలిసి మామూలుగా మాట్లాడతారు కదా, గంటల గంటలు కూర్చొని ఆ విషయాలు నాకు అస్సలు చేతగానే కాదు. అన్ని మాటలు మాట్లాడటానికి నాకు మామూలుగా లోకానుసారంగా చేత కాదు. కానీ దేవుని గురించిన విషయాలు మాట్లాడుతా ఉంటే నా లోపల నుంచి ఒక ఊట ఊరినట్లుగా ఉంటది. మామూలుగా మాట్లాడంటే నోరేమో పెకలించబడదు, కానీ దేవుని మాటలు మాట్లాడేటప్పుడు నా లోపల నుంచి ఆ దేవుని వాక్యపు అభిషేకము పొంగి పొర్లుతున్నట్లుగా నేను అనుభవిస్తాను. అంటే ఏంటి? ఆ వాక్యాన్ని ఎక్కువగా చదువుట ద్వారా. అదే నేను మనందరినీ ప్రోత్సహించేది, మనం ప్రకటించే స్త్రీలుగా మార్చబడాలి. దేవుని కొరకైన విషయాలు చెప్పేవారుగా, దేవుని కొరకైన కార్యాలు చేసేవారుగా, ఎదుటి వారిని ప్రోత్సహించేవారు, ఎదుటి వారికి కౌన్సిలింగ్ ఇచ్చేవారుగా, ఎదుటి వారికి ఆదరణకరమైన మాటలు చెప్పేవారుగా, ఎదుటి వారిని ఓదార్చేవారుగా, ఎదుటి వారిని హెచ్చరిక చేసి దేవుని వైపు మళ్లించేవారుగా మనం చేయబడాలంటే వాక్యాన్ని ఎక్కువగా చదవాలండి. యెహోవా నా ఏలినవాడగు నిన్ను గూర్చి సెలవిచ్చిన మేలంతటిని నీకు చేసి నిన్ను ఇశ్రాయేలు మీద అధిపతినిగా నిర్ణయించిన తర్వాత. అబ్బా చూడండి, ఈమె ఫ్యూచర్ చూస్తా ఉందండి. మనము కూడా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితులు, ఈ కష్టతరమైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు, ఇది కాదు మనము చూడవలసింది. భవిష్యత్తును చూడగలగాలి. భవిష్యత్తులో దేవుడు మన పక్షాన ఏ మేలు సిద్ధపరిచాడో, ఏ యొక్క ఆశీర్వాదంలోకి దేవుడు మన తోడుకొని వెళుతున్నాడో, దాని మీద మనం గురిపెట్టాలి. చాలాసార్లు మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితినే బేస్ చేసుకొని కృంగిపోయి బాధపడి కన్నీరు కార్చి అక్కడే ఆగిపోతాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైనది. ఇప్పుడున్న కష్టకాలం కాదు, మనం విశ్వసించి మేలు కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఆ మేలు కొరమైన కొరగ మేలు కరమైన ఆ పరిస్థితి కొరకు మనము ఎదురు చూడగలగాలి. ఇక్కడ ఈమె కూడా ఆ యొక్క ఆత్మలో ఎంత ఆమె ముందు చూపు కలిగి ఉన్నదంటే, దేవుడు నిన్ను తప్పనిసరిగా ఇశ్రాయేలుల మీద అధిపతిగా నిర్ణయించుతాడు. దేవుడు సెలవిచ్చాడు ఆ యొక్క సమూయేలు ద్వారా. అదే తల మీద ఆ నూనె పోసిన తర్వాత ఆ రోజు దేవుడు నిన్ను రాజుగా అభిషేకించాడు. అందును బట్టి నువ్వు దేవుని యొక్క యుద్ధాలు చేసుకుంటూ వస్తా ఉన్నావు. ఎక్కడికి వెళితే అక్కడ జయం పొందుకుంటావు పొందుకుంటున్నావు కనుక ఇశ్రాయేలుల మీద అధిపతినిగా నిర్ణయించిన తర్వాత నా ఏలిన వాడవగు నీవు రక్తమును నిష్కారణముగా చిందిన చిందించినందుకే గాని, నా ఏలిన వాడవగు నీవు పగ తీర్చుకొనినందునకే గాని, మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలిన వాడవగు నీకు ఎంత మాత్రమును కలుగకపోవును గాక. ఇప్పుడు చూడండి, అసలు ఎంత పెద్ద మాటలు మాట్లాడుతుందంటే, అయ్యా నువ్వు అన్యాయం అన్యాయంగా మాట్లాడట్లేదు కానీ మరి నా యొక్క నువ్వు పగ తీర్చుకోవటానికి వచ్చావు, నిష్కారణంగా రక్తము చిందించడానికి వచ్చావు. మరి ఇదంతా చేసిన తర్వాత తర్వాత భవిష్యత్తులో ఒక రోజున నీకు మనోవిచారం కలగొచ్చు, అయ్యో ఆ పని నేను చేయకుండా ఉండాల్సింది కదా, ఈ తప్పు నేను చేయకుండా ఉండాల్సింది కదా, వీళ్ళని ఎట్టి విధంగా చంపకుండా ఉండాల్సింది కదా, కేవలం నాకు ఆహారం కొరకు ఇంత మరి ఆ యొక్క కుటుంబ యావత్తు నేను పాడు చేశానా, అయ్యో ఇంతమందిని నేను వారి చంపి రక్తం చిందించాననే బాధ నీకు కలుగకపోవునుగాక. చాలా సార్లు మనం అనుకుంటాం, అయ్యో ఈ బుద్ధిహీనమైన పని నేను చేయకుండా ఉంటే బాగుండేది కదా, అబ్బా ఈ పొరపాటు చేయకుండా ఉంటే బాగుండేది. నేను చాలా చాలా సార్లు చాలా సందర్భాల్లో నన్ను నేను విమర్శించుకున్నప్పుడు, అయ్యో ఇలా బిహేవ్ చేయకుండా ఉంటే బాగుండేది, ఈ మాట నేను కఠినంగా మాట్లాడుకుంటే బాగుండేది అంటే కొన్నిసార్లు ఆటోమేటిక్గా నోట్లోంచి కొంచెం ఖచ్చితమైన మాటలు వచ్చేస్తాయి. ఈ మార్నింగ్ మీటింగ్ లో కూడా కొన్నిసార్లు నా వాయిస్ కొంచెం మరి కొంచెం కరుగ్గానే వినిపిస్తుంది. ఎందుకు డిసిప్లిన్ లేకపోతే నాకు ఆటోమేటిక్ గా ఆ లోపల నుంచి ఆ స్వభా ఆ యొక్క డిసిప్లిన్ గురించిన దాన్ని బట్టి కొంచెం ఖచ్చితంగా నా నోట్లోంచి కొన్ని నా వాయిస్ లో నుంచి కొన్నిసార్లు కోపం ధ్వనిస్తుంది. నేను అనుకుంటాను, I should not behave like this Lord, ఇలా కాదు కదా, ఇంకొంచెం నేను పొలైట్ గా మాట్లాడాల్సింది కదా, ఎదుటి వారిని నొప్పించొద్దు కదా అని నేను కొన్నిసార్లు అనుకుంటా. I should not behave like this, ఇలా ఇలా నేను మాట్లాడకుండా ఉండి ఉండవలసింది అని అనుకుంటాను. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనము మన మనకు మనకే తెలిసిపోద్ది, అయ్యో ఇట్లా బిహేవ్ చేశాం కదా, ఇట్లా ప్రవర్తించాం కదా, ఇట్లా జరిగించబడింది కదా నా జీవితం అని చాలా సార్లు మనం అనుకుంటాం. అందుకని ఆమె ఏమేం చెప్తుంది, ఈ విధంగా మా కుటుంబాన్ని నువ్వు చంపి ఉంటే, మరి అందరినీ నువ్వు చంపి రక్తపాతం చిందించుంటే ఒక్క దినాన నువ్వు బాధపడకుండా నమ్మ ఈ యొక్క పని పగ తీర్చుకున్నందుకు నీకు మనోవిచారము కానీ దుఃఖమైనను నీకు ఎంత మాత్రము కలగకపోవును కాక. అబ్బా, ఎంత ముందు చూపుతో మాట్లాడుతుందో చూడండి. దావీదు చేయకూడని పని చేసి తర్వాత ఆత్మలో దుఃఖపడకుండేటంతగా ఆమె ఆయన గురించి ఆలోచిస్తుంది. తర్వాత ఇప్పుడు అంటుంది, అవన్నీ చెప్పిన తర్వాత, యెహోవా నా ఏలిన వాడవగు నీకు మేలు చేసిన తర్వాత నీవు నీ దాసురాలు నగు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను. అప్పుడు తన గురించి రిక్వెస్ట్ చేస్తాను. ముందంతా ఆయన పొగుడుతా ఉంది, తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకో అని రిక్వెస్ట్ చేస్తా ఉంది. మనం చేస్తే ప్రార్థనలో కూడా acts, adoration, confession, thanksgiving, supplication. మన గురించి మనము చివరిలో మన అవసరాలు మనం చెప్పుకోవాలి. దేవుడు చేసిన మేళ్లను పొగడాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఘనుడైన దేవుడో, ఆయనకి ఆ ప్రభావం మహిమ ఆరోపించాలి. రెండవదిగా కన్ఫెషన్, మన పొరపాట్లు మన బుద్ధిహీనతలు ఏమైనాయో దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని చెప్పుకోవాలి. తర్వాత చివరిలో మనను గురించిన విషయాలు దేవుని యొద్ద మనం మనవి చేసుకోవాలి. అందుకు దావీదు, నాకు ఎదురు పడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును కాక నేను. ఇప్పుడు దావీదు రెస్పాండ్ అవుతా ఉన్నాడు. ఈమె ఎంతసేపు మాట్లాడిందో చూడండి, దాదాపు ఆ మాట్లాడుతానే ఉంది, మాట్లాడుతానే ఉంది, మాట్లాడుతా ఆమెకు అవకాశం వచ్చింది మాట్లాడటానికి. ఈ మాటలన్నీ చెప్పిన దాకా ఆయన పాదాలు వదిలిపెట్టి ఉండకపోవచ్చు ఆమె కదా, ఆయన పాదాలు పట్టుకొని ఇవన్నీ చెప్పు ఉండొచ్చు. సాగిలపడింది కదా, సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదాలు ఎదురు సాగిలపడింది కనుక ఈ మాటలన్నీ కూడా ప్లీడింగ్ మేనర్ తో, మరి వినయ భయభక్తులతో ఆమె మాట్లాడుంటది. ఇవన్నీ కూడా, ఈ మాటలన్నీ కూడా ఒక సాఫ్ట్ వాయిస్ తో, ఒక ఆర్ద్రమైనటువంటి ఆ యొక్క వాయిస్ తో ఆమె మాట్లాడి ఉంటది. ఆయన మనసు కరిగిపోయి ఉంటది. అందుకు దావీదు, నాకు ఎదురు పడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును గాక. అంటే this is the plan of the Lord. ఆమెను ఇట్టి విధంగా సిద్ధపరిచి ఆయన దగ్గరకు పంపించుట, ఈ యొక్క రక్తపాతం జరగకుండా ఆపివేయుట దేవుని యొక్క ప్లాన్. దేవుడే ఆమె హృదయంలో ఈ తలంపు, ఈ ఆలోచన పెట్టి ఆమెను పంపించాడని ఇక్కడ దావీదు దేవుణ్ణి కొనియాడుతా ఉన్నాడు. నేను పగ తీర్చుకొనకుండాను ఈ దినమున ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందునకై నీవు ఆశీర్వాదము నొందుదువు గాక.
నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును గాక. అబ్బా, బుద్ధి కలిగి జీవించటం ద్వారా మనకు ఆశీర్వాదం కలుగుద్దండి. చాలా సార్లు మనం బుద్ధి లేకుండా ప్రవర్తిస్తాం, బుద్ధిహీనతతో ప్రవర్తిస్తాం. బుద్ధి కలిగి ప్రవర్తించడం ద్వారా మనకి ఆశీర్వాదాలు కలుగుతాయి. మన జీవితంలో దీవెనలు, ఆ మెండైన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ప్రతి సందర్భంలో వివేచన, వివేకము, ఆ తెలివి, ఆ బుద్ధి, ఆ జ్ఞానం కలిగి మనము జీవించటం ద్వారా మనకి మెండైన ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహింప చేస్తాడు. నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనకపోయిన ఎడల నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా జీవముతోడు తెల్లవారులోగా నాబాలునకు మగవాడొకడును విడ విడవబడనన్న మాట నిశ్చయమని చెప్పి ఆ ఆమె తన తన యొద్దకు ఆమె తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకొని, నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి సమాధానముగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను. అసలు బైబిల్ గ్రంథంలో చూస్తే ఇన్ని మాటలు మాట్లాడిన స్త్రీని మనం చూడలేమండి. ఇన్ని మాటలు, దేవుని మాటలు. పాట పాడారు ఎవరు? మరి హన్నా పాట పాడింది, మరియమ్మ పాట పాడింది, క్రీస్తును కొనియాడారు, ఎలిజబెత్ పాట పాడింది, మరి మిరియాము పాట పాడింది గొంతెత్తి, మరి తర్వాత దెబోరా పాట పాడింది. కానీ మరి తమకు తాముగా దేవునిలో లీనమవుతూ దేవుని సన్నిధిలో మాట్లాడిన మాటలు వేరు. ఒక వ్యక్తి కోపంగా ఉన్న వ్యక్తిని శాంతపరుస్తూ ఇన్ని మాటలు మాట్లాడటం వేరు కదా. ఆమె ఎంతగా ఆత్మలో మానసికంగా సిద్ధపడి వచ్చి ఒక గొప్ప రక్తపాతము నుండి తన కుటుంబ యావత్తుని రక్షించుకుందండి. స్త్రీలుగా నీకు నాకు కూడా మరి ఇదే మరి అవసరమైనది. మనము కూడా ఇట్టి విధంగా జ్ఞానము కలిగి, తెలివి కలిగి, బుద్ధి కలిగి మన కుటుంబాలలో మనం వ్యవహరించాలి. లేకపోతే యుద్ధాలైపోతాయి కుటుంబాలలో. ఒక చిన్న మాట అది ఏమైపోద్ది, అది మిస్అండర్స్టాండింగ్ అనుకో, మిస్ఫైర్ అయిపోయింది అనుకో, కుటుంబాలలో కలతలు, విభేదాలు కదా, చాలా పెద్ద గొడవలు మరి అయిపోతాయి. కనుక తల్లులమైన మనము, భార్యలమైన మనము ఇట్టి విధంగా మరి జ్ఞానయుక్తంగా ప్రవర్తించుదుము గాక. మరి అట్టి విధంగా దేవునిని ప్లీజ్ చేయదుము గాక. మనుషులు కాదు కానీ ఇప్పుడు ఆయన దేవుని స్థానంలో ఉన్నాడు కనుక మనుషులను కాదు కానీ దేవునిని ప్లీజ్ చేస్తూ ఆయన యొద్ద మనవులు, మన కుటుంబంలో వారి దోషాలు మన దోషాలుగా చేసుకుని ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయదుము గాక.
నా మట్టుకు నేను ఈ ప్రార్థన నేను చేశానండి. దేవుని యొద్ద సాష్టాంగపడి నా కుటుంబంలోని వారందరి రక్షణ నిమిత్తం నేను ప్రార్థన చేశాను, ఉపవాసం చేశాను, కన్నీళ్లు కార్చాను, దేవుని వేడుకున్నాను. నేను ఎంత ప్రయాసపడాలో ఆయన సన్నిధిలో అంతగా ప్రయాసపడ్డాను. నా కుటుంబ యావత్తుని రక్షించుకోవటానికి దేవుడు నాకు కృప దయచేశాడు. ఇది స్త్రీగా స్త్రీలుగా మన మీద పెట్టబడిన బాధ్యత. ముందుగా ఒకరు రక్షింపబడితే ఆ కుటుంబ యావత్తు రక్షణ భారము ముందుగా రక్షింపబడిన వారి మీద ఉంటది గనక ఆ బాధ్యత గుర్తెరిగిన వారమై మనం ఇట్టి విధంగా మన కుటుంబం యొక్క రక్షణ వారి రక్షణ గురించి మనము ప్రయాసపడుదుము గాక. అంతేకాదు, రక్షణ ఒక్కటే కాదు, కుటుంబంలో వచ్చే అనేకమైన కలతలు, కీడులు, మరి కొట్లాటలు, మరి పోట్లాటలు, విభేదాలు, వీటన్నిటి విషయంలో కూడా మనం జ్ఞానయుక్తంగా ప్రవర్తించి ఆ గొడవలు సమసిపోనట్లుగా మనము మన నోటి మాటలలో నుంచి ఆ ఆ యొక్క ఆ క్రోధాన్ని, ఆ కోపాన్ని అణిచివేసే విధంగా ఆ మాటలు, శాంతంతో కూడిన మాటలు, వారి కోపాన్ని చల్లార్చే మాటలు మాట్లాడి అక్కడ సమాధానము తీసుకొని వద్దుము కాక. సమాధానం పరుద్దాం. సమా ప్రతి పరిస్థితిలో సమాధానంగా మనం వ్యవహరిద్దాం. సమా మన కుటుంబాలు సమాధానంగా కొనసాగటానికి, క్షేమంలో ఉండునట్లుగా, రక్షణ పొందుకున్న వారై దేవుని కొరకు జీవించినట్లుగా మరి మనము ప్రోత్సహిద్దాము. మాదిరికరమైన జీవితాలు జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరి.